హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నిన్న గేదెలు పోయినాయి మా అన్నయ్య వాళ్ళని నేను వీడియో పెట్టాను కదా. గేదెలు అయితే దొరికినాయండి, కొత్తగూడెంలో దొరికినాయి. ఫోన్ చేసిన వాళ్ళు అయితే కాసారం అండి. Thank you so much అండి ఫోన్ చేసినందుకు. నేను చెప్పిన ఇన్ఫర్మేషన్ బట్టి వాళ్ళు చూసి ఫోన్ చేశారు. Thank you అండి. అంటే కొత్తగూడెంలో వాళ్ళు ఒడ్లు మేస్తున్నాయంట, వాళ్ళు కట్టేశారంటండి. ఇంకెట్లా కట్టేశారు, ఎటు పోకుండా ఒడ్ల మీద పడ్డాయని కట్టేశారంట. కానీ కాసారం వాళ్ళు అయితే ఫోన్ చేసి చెప్పారు ఇక్కడ ఉన్నాయని. మా అన్నయ్య వాళ్ళకి ఫోన్ చేశారు. Thank you so much అండి. మీ హెల్ప్ ఏ రకంగా అయినా మళ్ళీ మీకు హెల్ప్ లాగా వస్తుంది. Thank you అండి. మీకు ఎప్పటికీ ఆశీర్వాదం ఆ హెల్ప్ అనేది. ఎందుకంటారా, అది జీవనోపాధి అండి. మా అవి ఉంటేనే ఎవరికైనా గేదెలు చదువుకునేది. మాకు తెలుసు ఆ బాధ ఎలా ఉండదో. మాయి కూడా అప్పుడు ఎండాకాలంలో పోయాయండి, లాస్ట్ ఇయర్ కాక 3 ఇయర్స్ కింద. ఆ బాధ ఎలా ఉండదో మాకు తెలిసింది. ఆ అన్నయ్య వాళ్ళకి 6 అంటే ఏమనుకుని 3-4 లక్షల పైనే ఉండదు. కానీ ఒక హర్యానా దూడ ఒక్కటి మిస్ అయిందంట. ఈ 5 గేదెలు అయితే దొరికాయండి. Thank you so much అండి. మనం ఎన్నో ఫోటోలు తీసుకొని చెత్త చెత్త ఫోటోలన్నీ తీసుకొని ఫోన్లో స్టోరేజ్ పెట్టుకుంటాం కదా. మనకి జీవనోపాధి అయ్యే ఫోటోల మటుకి మనం అసలు పెట్టమండి. ఎప్పటికైనా గుర్తుపెట్టుకోండి, మన ఇంట్లో ఎన్ని గేదెలున్నా ఆవులున్నా ఒక్కొక్క ఫోటో తీసుకోండి, లేకపోతే అన్నిటిని కలిపి ఒక వీడియో అన్న తీసుకుని పెట్టుకోండి. ఎందుకంటే ఇట్లా ఎండాకాలం సమ్మర్ సీజన్లో మిస్ అయినా, ఇట్లా గేదెలు కాసేటప్పుడు వేరే గేదెలలో కలిసిపోయినా, ఇట్లా మా గేదెలు పోయినాయి అని ఒక ఊరు పోయి చూపించడానికి చూస్తే వాళ్ళు గుర్తుపడే ఛాన్సెస్ ఉంటాయి. మా గేదె పోయిందా అంటే ఏ గేదె ఏమో వాళ్ళకి ఏమన్నా అర్థమైతే కాదు కదా. ఎన్నో ఫోటోలు స్టోరేజ్ పెట్టుకుంటాం మనం, సెల్ఫీలని అయ్యని ఇయ్యని దిగి. మనకి జీవనోపాధి అయ్యే వాటిని కూడా మనం ఒక్క ఫోటో తీసి పెట్టుకోండి. చాలా అంటే చాలా అవసరం. ఇంకా బిల్ల ఉంటుంది చూసినా, చెవుకుండే బిల్లను కూడా వీలైతే దాన్ని కూడా పెట్టుకోండి. ఎందుకంటే ఎక్కడైనా సంతకి గింట పోయినప్పుడు వాళ్ళు ఎంక్వైరీ చేయడానికి కానీ చూడటానికి కానీ సంతలల్లో ఇట్లా ఫోటోలు తీసుకున్నప్పుడు మటుకి సంతలల్లో మనం చూడొచ్చండి. ఒక్క మన అక్కడ బేరగాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి చూపించామనుకో వాళ్ళు కొనేది అర్థమైతే, తీసుకుపోయేది అర్థమైతే, వాళ్ళు చెప్తారు ఏదైంది. కాబట్టి ప్రతి ఒక్కరికి రైతులు చెప్తున్నా నేను, మన ఇంట్లో ఉన్న గేదెల్ని మూగజీవులు ఏవైనా సరే ఒక్క ఫోటో తీసి పెట్టుకోండి. ఎన్ని ఉంటే అన్ని ఎన్ని ఫోటోలు పెట్టుకోండి, ఓకేనా? Thank you అండి. కాసారం వాళ్ళకైతే very very thank you phone చేసినందుకు. మా అన్నయ్య వాళ్ళు అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. నాకు చాలా హ్యాపీ అండి. నేను వీడియో తీసి పెట్టాను కదా, అవి దొరికినాయి అనగానే నేనైతే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. అందులో ఒకటి ఒక కామెంట్ పెట్టారు, మీరు చూడొచ్చు ఆ వీడియోలో, ఫాలోవర్స్ కోసం నువ్వు వీడియో చేసినావు అన్నారు. గేదెలు పోయినాయని చెప్పుకుంటారండి మరి ఘోరంగా ఫాలోవర్స్ కోసం. వచ్చే ఫాలోవర్స్ ఎలా అయినా వస్తారండి. ఇంకా పోని గేదెల్ని పోయినాయి అని చెప్పుకుంటే అది నష్టం ఎవరికి, మనకే కదా. అంత అవసరం ఏముంది, వచ్చే ఫాలోవర్స్ వస్తారు, పోయే ఫాలోవర్స్ పోతారు. కానీ అట్లా అట్లా మటుకు కామెంట్స్ పెట్టద్దు. ఇంకొకరు ఇంకో రకం కూడా పెట్టారు. కొంచెం పెట్టేటప్పుడు ఆలోచించండి, నిజంగా పోయినాయా లేదా అనేది. మీకు ఇంకా డౌట్గా ఉంటే మా ఊరు రండి, నేను చూపిస్తాను అవి పోయినాయా తిరిగి వచ్చినాయా లేదా అని. నేను పేర్లతో దొరికిన పేరు చెప్పిన, ఫోన్ చేసిన వాళ్ళు ఊరు కూడా చెప్పిన, అది క్లారిటీగా ఒకసారి.